తినడానికి వచ్చారా మీరు?
అవునన్న, తిననీకి వచ్చినాం.
ఎప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ?
నేను టూ ఇయర్స్ దగ్గర నుంచి, టూ ఇయర్స్ నుంచి తింటున్నాను.
ఏం చెప్తారు దీని గురించి మరి? పోలీసు వారు పెట్టద్దు అంటున్నారు కదా ట్రాఫిక్ గురించి.
ఏం చెప్తామన్న, ఇక kumari aunty బాధలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ పబ్లిక్కి, ఈ మీడియా ఛానల్స్కి, మీరు ఈ పోలీసు వాళ్ళ టార్చర్ గురించే పెడతలే అనిపిస్తుంది నాకైతే. చాలా బాధ అనిపిస్తుంది ఇక.
వాళ్ళ కొడుకుని కొట్టారని చెప్పేసి అంటున్నారు కదా చాలామంది పోలీసులు అయితే.
కొడతా కొట్టిరంట, నాకు కూడా తెలియదు కానీ నా న్యూస్ ఛానల్ వచ్చింది చూస్తున్నా.
ఉమ్. పెడతారంటారు ఈరోజు?
అదే అనిపిస్తుంది, పెడితే సంతోషమే, కాకపోతే ఈ పోలీసు వాళ్ళ టార్చర్ కూడా ఉంటుంది ఏమో అనిపిస్తుంది.
ఆమె కూడా నా దగ్గరే తినొద్దు, మిగతా వాళ్ళ దగ్గర కూడా తినమని చెప్తుంది కదా.
అట్లా ఏం ఫోర్స్ లేదా, ఏం చేయలే, ఎవరు ఏం చేయలే కుట్ర.
పక్కన ఉన్న వాళ్ళకి కుట్ర చేశారంటుంది కదా ఆమె కూడా, వాళ్ళ హస్బెండ్.
ఆమె
మిగతా వాళ్ళు వాత్సలకి వెళ్ళి కేసు పెట్టారని అంటున్నారు కదా.
వీళ్ళ ఉండొచ్చేమో అని మనకు అంత తెలియదు కదా.
ఉమ్.
నా పేరు Syed Nanavali, National Driver Welfare Association working president, Telangana state, founder of president Mister Mohammed Khadeer Saheb. సుమారు మన నేషనల్ డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్లో సుమారు నాలుగు వేల మందికి పైచిలుకు ఐడి కార్డులు ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత ఐడి కార్డులో చాలా వరకు మన రథ సారథులు, డ్రైవర్లు పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి భోజనశాల ఎక్కడా లేదు కాబట్టి ఇలాంటి IT క్యాడర్లో ఇలాంటి ఈట్ స్ట్రీట్లో రావడం, భోజనం చేయడం జరుగుతుంది. నేను కూడా అప్పుడప్పుడు ఇక్కడ భోజనం చేస్తాను. కాబట్టి ఇలాంటి ఈట్ స్ట్రీట్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే అసంఘటిత కార్మికులు కాబట్టి చాలీ చాలినంత జీతాలతో బస చేస్తున్నారు కాబట్టి సంఘటిత కార్మికులు IT క్యాడర్లో వాళ్ళకి క్యాంటీన్ ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ అసంఘటిత కార్మికులకు ఎలాంటి క్యాంటీన్ ఫెసిలిటీ ఉండదు. ఉన్నా కూడా దాంట్లో కాస్ట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి భోజనంది. ఇనార్బిట్లో చాలామంది అసంఘటిత కార్మికులు పనిచేస్తున్నారు. IT క్యాడర్లో కూడా హౌస్ కీపింగ్స్, తర్వాత డ్రైవర్లు చాలా వరకు ఆటో డ్రైవర్లు ఉన్నారు, బస్సు డ్రైవర్లు ఉన్నారు, పనిచేస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ ఇలాంటి ఈట్ స్ట్రీట్ని తప్పకుండా ప్రభుత్వము మరి జిహెచ్ఎంసీ అధికారులు చొరవ తీసుకొని ఈ భోజన టైమింగ్లో భోజన టైమింగ్లో తప్పకుండా ఒక హోంగార్డ్ని పెట్టి కంట్రోల్ చేయడం వల్ల చాలా ప్రజలకి, అసంఘటిత కార్మికులకు ఒక మంచి సేవ చేసినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి మన నేషనల్ డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కోరడం జరుగుతుంది. Thank you.
కుమారి గారి హస్బెండ్ అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పక్క వాళ్ళే ఇదంతా కుట్ర చేశారని చెప్పి చెప్పి
అది మనకు తెలియదు.
మీరు ఎన్ని ఏళ్ళుగా తింటున్నారు ఆమె దగ్గర?
మేము పది సంవత్సరాల నుంచి తింటున్నాం.
ఓకే,
మన డ్రైవర్లు కూడా తింటున్నారు. ఓకే. డ్రైవర్లకు ఏంటంటే ఫెసిలిటీ కావాలి. IT క్యాడర్లో ఫెసిలిటీ లేదు. దయచేసి ఇలాంటి ఈ స్ట్రీట్ని మీరు చొరవ తీసుకొని లా అండ్ ఆర్డర్ కానీ ట్రాఫిక్ కానీ ఒక హోంగార్డ్ని ఆ టైంకి, ఆ భోజనం టైంకి కంట్రోల్ చేస్తే చాలా బాగుంటుందని మా మనవి గ్రూప్ తరఫున.
thank you.
Thank you.
మీరు ఎప్పటి నుండి టేస్ట్ చేస్తున్నారు ఇక్కడ?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అంతే. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తింటుంటాను ఆంటీ దగ్గర ఫుడ్.
ఈరోజు ఆంటీ లేదు కదా, మరి ఎలా అనిపిస్తుంది? ఆవిడ మిస్ అవుతున్నారా బాగా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు స్పెషల్గా మేము ఇప్పుడు ఎంత ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి వచ్చాము ఇక్కడ తినడానికి నేను. సో ఖచ్చితంగా మిస్ అవుతున్నామని చెప్పాలి. యాక్చువల్గా నిన్నే రావాలి, ఈ న్యూస్ న్యూస్ జరిగింది కదా, చూసాం, అది వస్తుందని వెయిట్ చేస్తున్నాం. అంటే వస్తే అనుకుంటున్నా వస్తుందని, మరి చూడాలి, వెయిట్ చేయాలి.
వస్తా అనుకుంటున్నారా? వాళ్ళ హస్బెండ్ అయితే స్టేట్మెంట్ ఇచ్చారు కదా, చాలా మంది పక్క వాళ్ళే వాచ్‌లో కేసు పెట్టారని.
అవునవును, నిన్న చాలామంది కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పారంట కదా, I mean complaint ఇచ్చారంట అని కూడా చెప్పారు వాళ్ళు. నేను చూశాను నేను నిన్న. బట్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు కూడా నార్మల్గా మనలాగా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. సో ఇది కరెక్ట్ కాదు, స్టాప్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో వాళ్ళు రా
హ్యూమన్‌గా ఆమె చాలా కడుపు నిండా పెడుతుంది కదా వచ్చిన వాళ్ళందరికీ.
సో చా టేస్ట్ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ మనం ఏం అడిగినా వేస్తుంది. కర్రీస్ ఒక కర్రీ తీసుకొని ఇంకో కర్రీ అడిగినా వేస్తుంది. సో బెటర్, రే ప్రైస్ పరంగా కూడా బాగానే ఉంది, అంత ఇబ్బంది ఏం లేదు. అందరు తినొచ్చు ఇక్కడ, వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు, అందరు తినొచ్చు.
ఏం ఐటెమ్ బాగా నచ్చింది ఆమె దగ్గర?
చికెన్ లివర్ కర్రీ అండ్ బోటి తలకాయ, ఇవి నేను ట్రై చేసినవి ఇవి ఇవి బెటర్ నాకు.
సందీప్ కిషన్ గారు కూడా సపోర్ట్ చేశారు కదా ఆమెకి.
అవునవును, సందీప్ కిషన్ గారు అవును లాస్ట్ టైం వీక్ వచ్చారు, నిన్న కూడా సపోర్ట్ చేశారు.
లాస్ట్ టైం మళ్ళీ
ఆమె చాలామందికి ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పారు, అది నిజమే కదా మరి. సో బెటర్ ఆమె రావాలి, ఉంటే బెటర్ అని నా ఫీలింగ్ అంతే.
ప్రైజెస్ కూడా చాలా తక్కువ అనుకుంటా కదా.
నార్మల్ బ్రో, మరీ అంత ఏం లేదు, అంటే మేము ఈ మధ్య ట్రోల్ చేసినంత ఏం లేదు కదా, నార్మల్గానే ఉన్నాయి. సో బెటర్ వస్తే బెటర్, రావదని అనుకుంటున్నాను అంతే.